ఇదండి,
బ్లౌజ్ డార్క్ కలర్ అండి. ఏదో కింద అంచు బార్డర్ ఏదైతే ఉందో అదే కలర్ బ్లౌజు
అదే అదే కలర్ బ్లౌజ్ వస్తుంది
విత్ బ్లౌజు. అన్నీ కూడా విత్ బ్లౌజ్ అండి. One inch Zari border.
with blouse. ఇదండి బార్డర్ ఏదైతే వస్తుందో అది వస్తుంది విత్ బ్లౌజ్. చాలా మెత్తగా ఉంటుందండి, కంఫర్టబుల్ గా ఉంటది.
అన్న మరి బెంగళూరు తెస్తున్నారా ఏందమ్మా? అన్న బెంగళూరులో తెస్తున్నారా ఏంటి? ఏందమ్మా నాకైతే అర్థం కావట్లేదు.
ఓకే, మనీ వేసేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. ఎన్ని శారీలైనా అందించే బాధ్యత నాది. శారీ స్క్రీన్ షాట్ పెట్టండి, మనీ వేసుకోండి.
గెస్ చేసిన వాళ్ళ నేమ్స్ చెప్పండి. ఇప్పుడు కాదు, లైవ్ అయిపోయిన తర్వాత చూస్తాను వాళ్ళ. ఇప్పుడు మళ్ళీ వెనక్కి పోలేం కదా లైవ్.
వాళ్ళు పెట్టాల స్క్రీన్ షాట్, మేము పెట్టిన ప్రైస్.
మీరే కరెక్ట్ ప్రైస్ ఎవరైతే గెస్ చేస్తున్నారో వాళ్ళు స్క్రీన్ షాట్లు పెట్టాలి నాకు, ఇప్పుడు కాదు లాస్ట్లో.
ఇది నేను కట్టుకున్న saree same to same blouse వచ్చేసి ఇది వస్తుంది.
కానీ ఒక అకౌంట్ మీద ఒక ఒక రేటే పెట్టి ఉండాలి. నాలుగైదు రేట్లు పెట్టిన వాళ్ళు చెల్లుబాటు అవ్వదు.
ఇది నా శారీలో బ్లౌజ్ సేమ్ ఇలాగే వస్తుంది బ్లౌజ్. చెప్పాను కదా, బార్డర్ ఇక్కడ ఏ కలర్ అయితే వస్తుందో ఓకే ఆ కలర్ బ్లౌజ్ వస్తుందని. రెడ్ కలర్, రెడ్ కలర్ కి మెంతెల్లో అంటారు కదా, మెంతెల్లో, మెంతెల్లో బ్లౌజ్
అదే మెంతెల్లో బ్లౌజు. ఇదే టమాటా రెడ్ అండి.
అది.
ప్యూర్ మలై కాటన్ sarees అండి. నో గంజి, no iron.
No iron.
Eleven ninety nine అమ్ముతున్న sarees కేవలం మన దాంట్లో seven seventy five all over India free shipping.
తొందరగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈ ఐటమ్ పక్కకు తీస్తున్నా, ఈ ఐటమ్ పక్కకు తీస్తున్నా, తొందరగా మనీ వేసుకోండి.
కేవలం ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు all over India free shipping madam.
పక్క తీసేస్తున్నా చక్రి, అదేసేసి
ఒకటి ఒకటి అటు పట్టు చూపించి పక్కన వేస్తే స్క్రీన్ షాట్ తీసుకుంటారు అక్కడ.
వేసేసిన, మూడు సార్లు చూపించిన, బ్లౌజ్ కూడా చూపించిన, తిప్పి చూపించిన.
అవునా? ఓకే.
నీ గోళ్ళ నువ్వే ఉన్నావు, నా గోళ్ళ నువ్వు పట్టించుకోవాలా.
Cost please Jyothi madam. ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు all over India free shipping అండి. Pure malai cotton sarees. Okay, one one inch zari border with blouse madam.
No గంజి no iron. నేను కట్టుకున్నా చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇది
శ్రీదేవి గారు మోహా పట్టు sarees ఉన్నాయా మేడం? జస్ట్ ఇంకా నియర్ మీ దగ్గరలో వస్తాయండి. వన్ వీక్ అనుకోండి, ఇంక ఖచ్చితంగా వన్ వీక్లో వస్తాయి.
దగ్గరలో.
ఓకే ఉందండి, మా మమ్మీకి లింక్ షేర్ చేసా. ఓకే చూస్తారు ఉందండి. అవునా? ఓకే ఓకే, ఈ saree ఉందా? మా గాయత్రి మేడం గారు పెట్టారండి లింక్ నీకు, వీడియో లింక్. అబ్బో అంతమందిలో ఇప్పుడు నీ మీ లింక్ ఆడెత్తకాలండి మేడం గారు.
మా ఇప్పుడు ఒక బాధ తెలుసా, అన్నీ నేను కట్టుకున్న దానికి స్క్రీన్ షాట్లు వస్తున్నాయి.
ఓ అన్నీ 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 ఇస్తామని చెప్పామని అన్నీ అదే కలర్లు ఎక్కడ కావాలి మేడం?
సరిపోయింది, సరిపోయింది.
ఇంకొక ఇంకొక ఇంకొకసారి ఒక పది నిమిషాలు అటు పోయి వచ్చి ఇంకో చీర కట్టుకో.
ఇది ఎవరికి ఇవ్వాలా?
ఉన్నారుగా మనకు రెడీగా బయ్యర్స్.
ఇది బ్లాకా?
Yeah, black and
అది తీ, అది తీ, ఇంకా కూర్చుంటే టైం లేదు, టైం వేస్ట్. తీ
ఓకే సరే. నెక్స్ట్ నెక్స్ట్ కలెక్షన్ వస్తుంది. ఎన్ని కాటన్ శారీసా మేడం?
పట్లు పట్లు వేసేస్తాయి.
ఎస్ అండి, pure malai cotton, malai cotton sarees.
నన్ను ఎప్పుడైతే ఇక్కడ కూర్చోబెట్టకుండా నువ్వు ఉంటావో అప్పుడు బెటర్.
One inch.
ఓకే,
ఓకే,
నన్ను కూర్చోబెట్టి ఉప్పర్ మీటింగ్ చేయని కాక గబగబా వేసేయి.
ఇదో ఇదే ఎలా ఇంకే
అవి మళ్ళీ వేద్దాం. ఫస్ట్లో కట్లు అయ్యి కాటన్ అయ్యి వచ్చి పట్లు అయ్యి పట్లు వేసేసిన తర్వాత పక్కన పడేసి మళ్ళీ అయ్యే అయ్యేద్దాం. వాటిలోకి పోతే మహాసముద్రం అవుతుంది. ఇంకా అది ఈదలేవు మహాసముద్రం.
ఈ పట్లేనా ఈ పట్లేనా ధర్మవరం పట్లేనా ఇవైనా
ధర్మవరం పట్లు వేసే, ధర్మవరం పట్లు
మళ్ళీ రీస్టాక్ వచ్చేయండి. కొత్త డిజైన్తో కొత్త మోడల్తో వచ్చాయి.
కొత్త మోడలే
ఓకే అండి,
ఓకేనా? ధర్మవరం పట్లు అండి కేవలం ఎయిటీన్ అంతే కదా,
పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే,
అది పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి ధర్మవరం పట్టు.
Eighteen ninety nine.
కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. చూపిస్తాను మీకు పళ్ళు బ్లౌజ్ కూడా చూపిస్తాను. One minute.
Cotton sarees ఎవరైనా చూడాలనుకున్న వాళ్ళు ఒకసారి వెళ్ళి చూడండి.